సినీ నటుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించిన తర్వాత జనసేన పార్టీ కోసం ఎంతో కష్టపడుతూ వచ్చారు. దాదాపు 10 సంవత్సరాల పాటు పార్టీ కోసం కష్టపడి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. అయితే ఈయన పొత్తులో భాగంగా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే విజయం సాధించారు. దాదాపు 70,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ విజయం సాధించారు. దీంతో పిఠాపురం జనసేన అడ్డా అంటూ జన సైనికులు భావిస్తున్నారు. పిఠాపురంలో తెలుగుదేశం అత్యంత బలంగా ఉంది. ఆ పార్టీ నాయకులు కూడా గట్టిగా ఉన్నారు. మరోవైపు వైసీపీ కూడా బలంగానే ఉంది. ఈ తరుణంలోనే సిట్టింగ్ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్కు ఏ స్థాయిలో బలం ఉందనే విషయంపై ఇటీవల పలు సర్వేల్లో షాకింగ్ విషయాలను వెల్లడించాయి. గత 10 నెలల్లో జనసేన ఏ విధంగా విస్తరించింది, ఎంతమేరకు పటిష్టం అయింది అన్నది చర్చకు వస్తుంది. పవన్ కళ్యాణ్ని గెలిపిస్తే నియోజకవర్గం బాగుపడుతుందని చూస్తే పెద్దగా డెవలప్ అయ్యే పరిస్థితి లేదు అని అంటున్నారు. ఇక పిఠాపురానికి నాగబాబు వస్తే చాలు ప్రతిసారి రెచ్చగొట్టే మాటలే మాట్లాడుతున్నారు. దీంతో జనసేనకు పిఠాపురంలో కాస్త అయినా కష్టమే అయిందని చెప్పాలి. జనసేన అడ్డా అని నాగబాబు ఇతరులు ఎంతలా రీసౌండ్ చేసి చెబుతున్నా కూడా జనసేనకు పిఠాపురం నియోజకవర్గం మొత్తం మీద బలం అయితే పెద్దగా లేదు అని అంటున్నారు. అంతేకాదు సంస్థాగతంగా పట్టు పెంచుకోవడం లేదు. బూత్ స్థాయిలో పనిచేసే నాయకులు జనసేనకు లేరు అని అంటున్నారు. పవన్ కళ్యాణ్ వర్మ సహాయంతో విజయం సాధించి డిప్యూటీ సీఎంగా బాధ్యతలను తీసుకుని తన పనుల్లో తాను ఉంటున్నారు. కానీ తన పార్టీకి గ్రౌండ్ లెవెల్లో ఎక్కడా స్టామినా లేదని, తన పార్టీని బలపరుచుకోవడానికి ఎట్లాంటి ప్రయత్నాలు చేయలేదని తెలుస్తుంది. ఇక కూటమి అధికారంలో ఉన్నప్పటికీ చాలా చోట్ల తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులకు మంచి పదవులు ఉన్నాయి. వారి పనులు కూడా అవుతున్నాయి. కానీ జనసేన నాయకుల పనులు మాత్రం కావడం లేదు. ఇటీవల ఒక సర్వే వచ్చింది. అందులో ప్రకారం చూస్తే కనుక ఒకవేళ జనసేన ఒంటరిగా పోటీ చేస్తే ఏపీలో జనసేనకు ఒక సీటు కూడా రాదు అని అంటున్నారు. పిఠాపురంలోనే ఆ పార్టీకి పవన్కి కూడా థర్డ్ ప్లేస్ వచ్చే అవకాశం ఉందని ఆ సర్వే చెబుతుంది. ఇలా పవన్ పొత్తులో కాకుండా సింగిల్గా పోటీ చేస్తే గెలిచే అవకాశం లేదని, తన పార్టీ గ్రౌండ్ లెవెల్లో చాలా వీక్గా ఉందని తెలుస్తుంది.